E R C P అంటే ఎండోస్కోపిక్ రెట్రోగ్రేడ్ కొలాంజియో ప్యాంక్రియాటోగ్రఫీ. ఇది మనం ఎండోస్కోపీ ద్వారా చేసే ఒక ఆపరేషన్. సో ఈఆర్సిపి అనే ప్రొసీజర్ మనం ఎప్పుడు చేస్తామంటే, కామన్ బైల్ డక్ట్ లేదా ప్యాంక్రియాటిక్ డక్ట్కి సంబంధించిన ఏదైనా సమస్య తలెత్తినప్పుడు. అంటే కామన్ బైల్ డక్ట్లో చాలా సందర్భాల్లో స్టోన్స్ ఉండొచ్చు. ఈ గాల్ బ్లాడర్లో తయారైన రాళ్ళు కామన్ బైల్ డక్ట్లోకి పాస్ అయిపోయి, ఆ స్టోన్స్ వల్ల కొందరు పేషెంట్స్లో అబ్స్ట్రక్టివ్ జాండిస్, పసరికలు రావడం అనేది జరగచ్చు. అలానే బైల్ డక్ట్ సంబ కి సంబంధించి క్యాన్సర్ లేదా స్ట్రిక్చర్ ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల జాండీస్ వచ్చినప్పుడు, ఇంకా ప్యాంక్రియాటైటిస్ పేషెంట్స్లో ప్యాంక్రియాస్కి సంబంధించిన ప్రాబ్లం వల్ల ప్యాంక్రియాస్లో స్ట్రిక్చర్ లేదా రాళ్ళు ఉండి దానివల్ల తీవ్రమైన నొప్పి కలుగుతున్నప్పుడు కూడా మనం ఈ ఈఆర్సిపి అనే ప్రొసీజర్ చేసి ఆ రాళ్ళని తొలగించి జాండీస్ని అలానే నొప్పిని నయం చేయవచ్చు.